Hi hi. ఏయ్
వావ్,
మనలాగే సీనియర్ స్టూడెంట్ లా ఉంది.
వావ్, మీ కొట్టుడు చాలా బాగుంది.
ఇది ఇంట్రడక్షన్, ముందు ముందు నేనేంటో మీకు బాగా తెలుస్తుంది. Okay, I am Singaram. Singaram five feet,
Old student of this college.
Nisha, Nisha Malhotra.
మీరు ఏరోబిక్స్ చేస్తుంటారా?
మీకెలా తెలుసు?
స్ట్రక్చర్ చూసి ఎక్స్పెక్ట్ చేశా,
మీకు పామిస్ట్రీ కూడా తెలుసా?
దానికంటే బాడీ కెమిస్ట్రీ బాగా తెలుసు.
వావ్, మీది స్పోర్ట్స్ బాడీ అనుకుంటా.
టూ టైమ్స్ బాల్తో ఒలింపిక్స్ కూడా వెళ్ళాను.
ఆడ్డానికా?
కాదు, చూడ్డానికి.
బై the by, aerobics నాకు కూడా నేర్పిస్తారా?
No restrictions, any age, any time.
yeah. Oh,
This is my card.
Card ఏంటి ఇంత తాజాగా ఉంది?
ప్రింటింగ్ నుంచి ఇప్పుడే తెచ్చాను.
ఓ, మనం లేజర్గా కలుసుకుందాం.
ఏ ఎర్లీగా కలిస్తే మీ బాడీకి ఏదైనా ప్రాబ్లమా? You not. Meera?
Expect చేయలేదు కదూ.
వాచ్మెన్ అనుకున్నాను.
వాడు ఈ టైంలో కూడా వస్తుంటాడా?
ఈ ఫ్లాట్స్ మొత్తంలో నాకు మగతోడు అతనే.
Don't worry, నేను వచ్చేసాగా. ఇంక మొదలెడదామా?
ఏంటది?
ఏరోబిక్స్.
దానికి తలుపులేయడం ఎందుకు?
వాచ్మెన్ వస్తాడేమో అని.
You not.
You beauty.
Just minute.
Just a minute. ఎందుకు?
కొట్టుడు ఆపి ఇక ఆట మొదలెడదామా?
ఓకే, నేను రెడీ, నువ్వు రెడీయా?
Yeah.
Yes, okay.
One two three four, one two three four, one two three four, one two three four, one two one two three four, one two.
Three, one, two.
అబ్బో, ఇది మన వల్ల అవదు.
What happened mister Singaram? ఎందుకు మ్యూజిక్ ఆఫ్ చేశారు?
ఆ స్పీడ్ ఎక్కువైతేను
అలా చేస్తేనే థ్రిల్.
నాకు మాత్రం భయం.
నేనున్నానుగా. Very simple Singaram.
Yeah
Yeah, just like this. One two three four and one two three four. Okay, let's do it.
I will do one.
No no no, not like this. Okay, I show you. One two three four. Now I'm showing you fourth exercise, okay? Let's do it. One, two, three, four. One, two, three, four. Mister Singaram, what happened?
Come on my darling, చూసావా గెస్ట్ హౌస్ ఎంత థ్రిల్లింగ్గా ఉందో?
Mm.
అవాక్కయ్యావా?
Yeah, it's nice.
అక్కడ ఎక్కడ వర్కౌట్ కాక ఇక్కడికి నిన్ను తీసుకొచ్చాను. ఇక్కడ నిన్ను నేను, నన్ను నువ్వు తప్ప ఎవరూ డిస్టర్బ్ చేయరు. Come on darling.
Uh, just a minute.
Oh, you are so intelligent. Excuse me, ఇక్కడ మీ గెస్ట్ హౌస్లో రూములు
Yes, use me. ఓహో, మీరా? ఖాళీగానే ఉన్నాయి. ఎప్పటి వరకు ఉంటారు?
పని అయ్యే వరకు.
ఏం పని?
అర్థమైందా ఏంటి?
బాగా మీ చేతులకి దోల ఎక్కువని.
Hmm.
ఇక్కడ సంతకం పెట్టండి.
ఓకే.
సచిన్,
బ్యాటింగ్ బాగా చేస్తాడా?
మీ అంత కాదులేండి.
ఏంటో చెప్పండి.
వీళ్ళిద్దరినీ నీకు బాగా
రూమ్ తీసుకెళ్ళాలి, బలిసింది.
వెళ్ళండి.
ఏయ్ జాగ్రత్త.
రైట్, ఏంట్రా అలా చూస్తున్నావు?
నాకు అది కావాలి.
ఏది అదంటే ఏది?
అదే అది
ఇదా?
అదే.
ఒరే, రూమ్కి వెళ్ళాక ఇస్తారులే, పిల్లడు కదా, వెళ్ళండి.
పదండి.
రా రా.
అబ్బో ఎంత బాగుందో.
రైట్, ముందు చూసినాడు.
ముందు చూసే నడుస్తున్నా.
ముందంటే నీ ముందు కదా, మా ముందు. నడు, వెళ్ళే ముందుకు చూడు.
ఇప్పటికి ఇంకా నా వయసు. సింగారం గాడు
రూమ్స్ బాగుంటు.
వీడేంటి ఇక్కడికి వచ్చాడు?
సరిగ్గా చూసి తాళం తీరా.
కప్ప పెద్దది తాళం చిన్నది, లేట్ అవుతుంది సార్.
తాళం చిన్నదైనప్పుడు కప్ప పెద్దది ఎందుకు వేసేవరా ఎదవా?
మీలోంచి వస్తారని తెలియక.
తీ
రండి సార్,
నడు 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 నడు.
రండి. ఏం సార్ రూమ్ బాగుందా?
నువ్వెక్కడికి రా, అక్కడ పెట్టి వెళ్ళు.
సార్ ఇంటికి మీ డీసెంట్ ఇండీసెంటా?
మా దేశం అయితే నీకెందుకురా, వెళ్ళ అదలగే. ఎదవ క్వశ్చన్స్ నువ్వు వెళ్ళ అదలగే.
ఏం సార్ తోస్తున్నారేంటి అంత అర్జెంటా?
ఎందుకు ఆ కుర్రాడి మీద అంత ఇరిటేషన్? పాపం చిన్న కుర్రాడే కదా, అతనికి ఏం తెలుసని.
తెలియంది తెలుసుకుంటాడు డార్లింగ్. ఈ కాంపిటీషన్ వరల్డ్లో అలర్ట్గా ఉండాలి, నువ్వు కూడా అలర్ట్గా ఉండు. కమాన్ కమాన్ కమాన్.
మేడం మేడం
ఎవడా నువ్వు?
ఎవరు?
మేడం తక్కువ మేడం, ఇందాక చప్పుడు మర్చిపోయాను.
మళ్ళీ ఏంట్రా
మీకు ఏ హెల్ప్ కావాలని twenty four hours online madam.
Online? ఇంకొక సెకండ్ ఇక్కడ ఉన్నావంటే నీకు డెడ్ లైన్ చూపిస్తాను.
Sir సార్ చూడండి sir, sir madam madam madam.
అయ్యో
ఏయ్ పెద్ద వేస్ట్ క్యాండిడేట్ లా ఉన్నాడు.
వీడు దయ్యం కాదే అసలు. ఇతనెవరు? ఆ గొర్రెలతనెవరు? ఆ సిక్కతనెవరు? ఆ లిఫ్ట్ అడిగినాడు ఎవడు? ఆ లిఫ్ట్ అడిగిన గొర్రెలతనా? గొర్రెలతను సిక్కతనా? సిక్కతన ఇతనైనా? ఇది ఒక్కడే వేషాలు మార్చుకొని తిరుగుతున్నారా?
ఏంటి గెస్ట్ హౌస్ లో గోస్ట్లా తయారయ్యాడు బండనాయాల.
ఎవడ్రా ఇక్కడ మేనేజ్మెంట్? ట్యాప్ ఉంది వాటర్ రాదు, బల్బ్ ఉంది ఎలగదు, ఫ్యాన్ ఉంది తిరగదు. నాకు ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి తెలియాలి తెలియాలి. వీడున్నాడేంటి ఇక్కడ? నా జన్మభూమి ఎంతో అందమైన దేశము,
పుణ్యభూమి నా దేశం నమో నమామి.
స్పీడ్ ఏంది, బ్రేక్ ఏంది? ఎవడబ్బా ఈడు? ఈడెవడో తెలిసిన ఫిగర్ మళ్ళీ ఉండాడే. నీ పేరు ప్రిన్స్ కదా?
No, mass.
మాసా? ఓహో, మీ అప్ప పేరు క్లాసా అప్ప?
God knows, I don't know.
L K G అనుకున్నా, యూకేజీ చదివినావే. ఇంతకీ ఏం చేస్తుంటావప్ప నువ్వు?
తొందరపడి ఏది పడితే అది చెయ్యను.
మేము కూడా నీ క్లాస్ అయినప్ప, తొందరపడి ఏది పడితే చెయ్యం. డౌట్ వస్తే అస్సలు వదలం. నువ్వు పని చెయ్యి, కాసేపు ఈ పక్కన ఉండు.
ఏంటి? ఓకే తప్పుకో. దేవరా.
అలాగే సార్.
ఏంటి నొక్కేద్దాం అనుకున్నావా? ఇది కూడా మేము నొక్కింది.
అబ్బా ఇప్పుడు ఇది కష్టంగానే ఇంకో రూట్ చూద్దాం పదరా.
కారు పోతుంది.
వెళ్ళు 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 వెళ్ళు, నువ్వు రావా.
పని
రా.
సారీ, నా వెహికల్ అనుకున్నాను.
It's okay. వెళ్ళిపో వెళ్ళిపో.
ఎవరబ్బా మీరు? అంత యూత్ఫుల్ గా ఉంటారు, ఏడా పోతా ఉంటారు?
మేము ప్రాజెక్ట్ వర్క్ కోసం వెళ్తున్నాం సార్.
ఏం ప్రాజెక్టు? ఆలమట్ట పోలవరమా? అమ్మాయి నువ్వు డిఎస్పీ గారు అమ్మాయి కదా? చూసినా ఎట్ట గుర్తుపెట్టినానా?
మీకు గ్రాస్పింగ్ పవర్ చాలా ఎక్కువ అంకుల్.
Thank you. ఇది డిఎస్పీ గారి వెహికల్, దీన్ని వదిలేయండి అబ్బా.
అబ్బా భలే సేవ్ చేసావు, లేకపోతే మన సీక్రెట్ అంతా బయటపడిపోయేది.
నాయనకి నా ప్రమోషన్ గురించి చెప్పమ్మా.